అనకాపల్లి జిల్లా సబ్బవరం మేజర్ పంచాయతీ శివారు గొర్లవానిపాలెంలో హఠాత్తుగా చెలరేగిన మంటలతో పలు రైతుల కుటుంబాలకు లక్షలాది రూపాయల నష్టం వాటిల్లింది. ఈ అగ్ని ప్రమాదంలో పశువులు, పాకలు, అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి గడ్డి మెట్లు, ఇతర సామాగ్రి మంటల్లో కాలి బూడిదవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ యువకులు మద్యం సేవించి ఆకతాయిలు చేసినటువంటి పనికి సుమారుగా 4 నుంచి 5 ఎకరాల విస్తీర్ణంలో రైతులు వేసుకున్న సరుగుడు, టేకు, నీలగిరి, మామిడికాయలతో ఉన్న తోటలు అగ్నికి పూర్తిగా ఆహుతైపోయాయని అన్నారు. యువకులు మద్యం సేవించి తోటల్లో తిష్టవేసి జలసాలు చేస్తూ ప్రమాదాలకే కారణమవుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వెంటనే ఆకతాయి యువకులపై దృష్టి పెట్టాలని వారు కోరారు.
నా పేరు చిరంజీవి, లీడింగ్ ఫైర్మెన్ మర్రిపాలెం. మేము మర్రిపాలెం ఫైర్ స్టేషన్ రావడం జరిగింది. మాకు 2:40 కాల్ వచ్చింది కంట్రోల్ రూమ్ నుండి. వచ్చిన వెంటనే మేము బయలుదేరి సబ్బవరం ఫైర్ స్టేషన్లో వెహికల్ వేరే ఫైర్కి వెళ్ళటం వల్ల మేము బయలుదేరి రావడం జరిగింది. వచ్చేసరికి 2 పాకలు మరియు ఒక గడ్డిమేటు వాము, తర్వాత ఒక 5 ఎకరాల వరకు మనకి టేకు మరియు మామిడి తోటలు దగ్ధమవుతూ, నీలగిరి మొక్కలు దగ్ధమవుతూ కనిపించడం జరిగింది. మేము వెంటనే హుటాహుటిన వెహికల్ తీసుకుని వచ్చి ఫైర్ ఫైటింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఇక్కడ సుమారుగా ఒక 4-5 లక్షల వరకు నష్టం వాటిల్లుతుందని అంచనా వేస్తున్నాము. ఫైర్ కారణాలు ఏంటన్నది తదుపరి మేము విచారణ చేపట్టి మీకు తెలియజేయడం జరుగుతుంది.
అయితే ఈరోజు సబ్బవరం మేజర్ పంచాయతీ శివారు గొర్రెవానిపాలెం గ్రామంలో మనకి ఏదో మనం తాతలు తండ్రుల నుంచి వైన్ షాపులు అవి లేవు అప్పుడు మనకి. కానీ ఈరోజు ఆ వైన్ షాపులు వచ్చి ఈ ఎండాకాలంలో ప్రతి యూత్ కుర్రోళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాగడం, మద్యం తాగడం, బీర్లు తాగడం, దానివల్ల ఏ మామిడి చెట్టు ఏ టేకు చెట్టు ఉంటే ఆ నీడని వాళ్ళ ఇష్టానుసారం తాగి అక్కడ సిగరెట్ అగ్గిపుల్ల పారేయడం జరుగుతుంది. ఈరోజు దాని మీదే ఇంత అగాత్యం జరిగింది. ఈ అగాత్యానికి కారణం
ఏం జరిగింది ముందు చెప్పండి.
అక్కడ గండి రామకృష్ణ అనే ఒక అసోం ఉన్నాడు. అతనికి మామిడి మొక్కలు ఉన్నాయి. అక్కడ స్టార్ట్ అయింది. మరి అక్కడే మద్యం తాగి సిగరెట్లు అవి పారేసి ఉంటారు. అక్కడ నుండి గొర్రె సత్యము రామన్న, తర్వాత గొర్రె కృష్ణనాయుడు తాతబాబు, గొర్రె దేవుడు బాబు కృష్ణమ్మ, అలాగే ఇప్పుడు భగవంతుడి గారు అప్పలనాయుడు, అలాగే ముసిలాయుడు గారు సత్యం, అలాగే గండి బంగారయ్య, అలాగే ఇంకా సరుడు తోటలో ఇంచుమించు 3 ఎకరాల చిల్లరగా సరుడు తోట మామిడి తోట కాలిపోయింది. అలాగే ఈరోజు ఈ ఆస్తి నష్టం చూస్తే ఇప్పుడు ఈ భగవంతుడి గారు అప్పలనాయుడు అనేది గడ్డిమేటు పాక చాలా ఎక్కువ గడ్డిమేట్లు మొన్నే కొనుక్కున్నాడు అతను. దీనికి అంతటికీ కారణం ఈ వైన్ షాపులు ఏంటంటే మరి రాష్ట్ర గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి విచ్చలవిడిగా మద్యం తాగమంటుంది, కానీ రోడ్డు మీద తాగొద్దు, బయటికి వెళ్ళి తాగండి, ఇంట్లో తాగండి.
మరి బయటికి వెళ్తే అయితే ఇక ఎండాకాలంలో
ఆ సబ్జెక్ట్ వదిలే. ఈ జరిగిన నష్టం సుమారు ఎంత ఉంటుంది?
ఈ నష్టం అయితే అంచనా వేసుకుంటే ఆ సత్యంగా రామన్న అనే మామిడి తోట ఇంచుమించు 4-3 సంవత్సరాల పాటు కాస్తుంది. అలాగే గొర్రె కృష్ణున్నాడు తాతబాబు, తర్వాత ఈ కొత్తగా గండి బంగారయ్య, తర్వాత గండి రామకృష్ణ, పైలసూరి, కొల్లి రమణ, ఇలాంటి వాళ్ళందరూ ఈ సరుడు తోటలు ఉన్నాయి. ఇక్కడ గొర్రె నేలేసు వార్డు మెంబరు, వాళ్ళకి కూడా సరుడు తోటలు ఉన్నాయి.
నీలగిరి తోటలు, టేకు తోటలు అన్నీ దాకా కాలిపోయాయి.
నీలగిరి తోటలు ఇవన్నీ ఇంచుమించి ఒక ఆస్తి నష్టం అయితే 10 లక్షల దాకా మనకి అంచనా వేసి కనబడుతుంది. అది మరి గవర్నమెంట్ ఏ విధంగా మరి వీళ్ళని ఆదుకుంటుందో. కాకపోతే రైతులు సకాలంలో వచ్చి ఇక్కడ ఉన్న గేదెలు వాటిని ఇప్పి తగిలేయడం వల్ల ఆ గేదెలు బతికాయి, పశువు నష్టం లేకుండా జరిగింది.
పశువుల నష్టం లేకుండా ఉంది.
అందువల్ల గవర్నమెంట్ వీళ్ళని ఏ విధంగానే ఆదుకోవాలని మా సబ్బవరం పంచాయతీ తరపున మేమందరమే ఈ గొర్రెవానిపాలెం గ్రామ వాస్తవ్యులుగా మేమందరం కోరుకుంటున్నాం.
అది ఓకే. నీ పేరు చెప్పు.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో. ఓకే.
నీ పేరు చెప్పు.
నా పేరు గొర్రె సత్యనారాయణ, సన్నా సత్యన్న,
ఏ ఊరు? ఏ ఊరు?
గొర్రెవానిపాలెం.
గొర్రెవానిపాలెం.
చెప్పండి.
పశువులు నివసించే పాక పూర్తిగా గాలి ధ్వంసం అయిపోయినది. దగ్గర 50,000 పైన వాల్యుయేషన్ ఉంటుంది.
ఏంది, ఎలా జరిగింది ఈ ప్రమాదం అని భావిస్తున్నారు మీరు?
ఈ గాలికి తుప్పలు ఎగురు వచ్చి కాలిపోయింది. మద్యం ఎవరెక్కడ తాగి ఎక్కడ ఏ సిగరెట్ మొక్క పారేసారో తెలీదు. దానివల్ల మొత్తం అంతా కాలిపోయింది.
పక్కన తోటలు ముట్టుకొని దాని నుంచి
పక్కన తోటలు ముక్కిపోయి దానివల్ల ఇలాగా 1-1 ఫైర్
స్ప్రెడ్ అయింది.
గాలికి గాలికి
అయిపోయిందండి. గాలికి ఎగురు వచ్చి ఫైర్ అయిపోయింది.
మీకు 50,000 వరకు నష్టం జరిగింది.
50,000 వరకు నష్టం.
ఓకే, ఇంకెవరు గట్టిగా మాట్లాడు.
సన్ ఆఫ్ దేవుడు గొల్లు అప్పలనాయుడు, సన్ ఆఫ్ దేవుడు భగవంతుడి గారి అప్పలనాయుడు అంటారు.
దోమల.
ఆస్తి నష్టం ఇంచుమించుగా మొన్న ఒక 20,000 అయితే 2 ట్రాక్టర్లు గడ్డితో కొట్టేసుకున్నాం. 3 ట్రాక్టర్లు గడ్డి, ఒక్కొక్కటి 20,000 ట్రాక్టర్. పాక కూడా సొమ్ముల పాక అంటే పెద్ద పాకే, ఇంచుమించు అదొక 20,000 నష్టపరిహారం.
నువ్వు చెప్పు.
మొత్తం మీద మాకు.